తప్పు చేసినాడంటే వాడికి ఖచ్చితంగా పనిష్మెంట్ పడాలి, వాడు తప్పించుకోవడానికి మార్గం ఉండకూడదు. లేదంటే డబ్బున్నోడు ఏదో ఏదో ఒక రూపంలో చట్టాన్ని చట్టం కొంటున్నాడు, న్యాయాన్ని కొంటున్నాడు ఏదో ఒక రూపంలో. అలాంటివి ఉండకూడదు. పేదోళ్ళైనా మధ్యతరగతులైనా డబ్బున్నోళ్ళైనా అందరికి ఒకటే చట్టం ఉండాలా, ఒకటే ప్రొసీజర్ ఉండాలా అనే ఉద్దేశంతో మన బీజేపీ గవర్నమెంటు they అంత పెద్ద పెద్ద కమిటీలు వేసి ఈ దేశంలో ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి, సుప్రీంకోర్టు ఏ ఏ జడ్జిమెంట్లు ఇచ్చింది, మన కాలానుగుణంగా సుప్రీంకోర్టు కొన్ని జడ్జిమెంట్ జడ్జిమెంట్లు ఇచ్చింది. ఏది చట్టాలకు వ్యతిరేకంగా చట్టాల్లో కొన్ని లొసుగులు ఉన్నప్పుడు సుప్రీంకోర్టు దీని ప్రకారం కాకుండా దీని ప్రకారం చేయాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఇస్తుంది. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా మనకు చట్టంతో సమానమే. అలా చట్టంలో ఉన్న లొసుగులన్నింటినీ కవర్ చేస్తూ ఫైనల్గా మనకి బీజేపీ గవర్నమెంట్ ఈ మూడు చట్టాలను తీసుకురావడం జరిగింది. మూడు చట్టాలను తీసుకురావడంతో పాటు కొన్ని సెక్షన్లు పనికిరాని సెక్షన్లు ఉన్నాయి. ఆ సెక్షన్లు తీసేసి కొన్ని సెక్షన్ కొన్ని తప్పులకి చిన్న చిన్న పనిష్మెంట్లతో సరిపెట్టుకున్నారు అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అలాంటి వాటికి పనిష్మెంట్లు పెంచుతూ మళ్ళీ కొత్త చట్టాలు మూడు తీసుకురావడం జరిగింది. మనకి ఇప్పుడు ఐపీసీ ప్లేస్లో వచ్చేసి భారతీయ న్యాయ సంహిత, ఐపీసీ ప్లేస్లో భారతీయ న్యాయ సంహిత అని పేరు పెట్టడం జరిగింది. సిఆర్పిసి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్లేస్లో బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక్ సురక్షా సంహిత్. గౌరవనీయులు ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ గారు డయాస్ మీద రావాల్సి.